హాయ్ అండి, అందరికీ నమస్తే. నేనైతే సూపర్గా ఉన్నా. మీరు ఎలా ఉన్నారో కామెంట్ అయితే చేసేయండి. మా సైడ్ శుభకార్యం ఏదైనా సరే భక్ష్యాలు లేదా శనగపప్పు పాయసం ఏదో ఒకటైతే కంపల్సరీ ఉంటుంది. ఇవాళ ఏంటి స్పెషల్ అనుకుంటున్నారా? నేను ఒడిబియ్యం పోసుకోవడానికని ఊరైతే వచ్చేసాను అనమాట. మార్నింగే లేచి అమ్మ నేను కొన్ని వంటలు అయితే చేసేసాము. ఈలోపు మా వదిన వస్తే అమ్మకి తోడుగా వదిన ఉంది కదా అనేసి నేనైతే ఇంకా పూలు కోద్దామని పైకి వచ్చాను. ఇక్కడ ఉన్నవి రెండే తొట్లలో చిన్న చెట్లైనా కానీ కొమ్మ కనకంబరాలు అంటారు కదా, అవి చాలా ఎక్కువ వచ్చేస్తాయి. ఇంకా అందులోనూ ఇవాళ నేను పెట్టుకోవడానికి ఉంటాయని చెప్పేసి అసలు తెంపకుండా ఉంది అమ్మ అయితే. ఇంకా కనకాంబరాలు అంటే ఇష్టం ఉండని వాళ్ళు మేబీ ఎవరు ఉండరేమో, ఎందుకంటే ఇవి స్మెల్ రాకపోయినా లుక్ మాత్రం చాలా బాగుంటాయి అండ్ చాలా లైట్ వెయిట్గా కూడా ఉంటాయి. అందుకే నాకు కూడా కొంచెం ఇష్టమే ఇవంటే. ఇంక ఇక్కడ చూసారు కదా, ఉగాదికి కోడిని కోయడం కోసం దాన్ని కట్టేసి పెంచుతూ ఉన్నారు. ఇంకా మా వాడేమో దాని దగ్గరికి వెళ్ళడానికి అండ్ మళ్ళీ భయపడతాడు. సో ఇలా కొద్దిసేపు ఆడుకుంటూ ఉన్నాడు రోజు. ఇంక ఇక్కడ వచ్చేసి పైన ఉన్నవి తెంపాను. ఇంకా కొన్ని కూరగాయలు అవి వేసే చోట కూడా ఒక్క చెట్టు నాటితే చాలు, అది తీగలాగా పాకుతూ ఉంటదన్నమాట. సో అలా బాగా ఎక్కువగా ఉన్నాయి ఇక్కడ కూడా. ఇంకా అవన్నీ కూడా కోద్దామనేసి ఇక్కడికి వచ్చాను. యాక్చువల్లీ ఇవాళ నేను కట్టుకున్న శారీ అయితే మా అమ్మది అనమాట. బ్లౌజ్ అయితే నాదేలేండి, శారీ ఒక్కటి మా అమ్మది. అంటే లగేజ్ ఎక్కువ కాకుండా ఇలా బ్లౌజెస్ పెట్టుకొని వచ్చామనుకోండి, ఇక్కడ అమ్మ శారీస్ కట్టి పడేయచ్చు. ఎందుకంటే మళ్ళీ మనం క్యారీ చేసుకొని వచ్చి మళ్ళీ తీసుకెళ్ళాలి అంటే అసలే లగేజ్ చాలా ఎక్కువైపోతుంది. అందులోనూ నాకు ఏది తక్కువైనా ఒప్పుకోను, మోస్ట్లీ లగేజ్ ఎక్కువగానే తెచ్చుకుంటాను. ఇంకా ఇవి ఓకే అనుకునే చోటైతే తెచ్చుకోను. ఇలా అన్ని పూలు కోసుకొని వచ్చేసరికి ఇంట్లో టిఫిన్ చేయడం కూడా స్టార్ట్ అయిపోయేది. యాక్చువల్లీ ఇక్కడ మా పెద్దనాన్న అండ్ మా డాడీ కూర్చొని మాట్లాడుకుంటూ టిఫిన్ అయితే కంప్లీట్ చేసేసారు. ఇంకా వాళ్ళిద్దరు ఏవో విషయాలు మాట్లాడుకుంటూ ఉన్నారు, కానీ మనకు అవన్నీ బుర్రకు ఎక్కువ పెద్దగా. ఇంక ఇక్కడ మా వాడైతే ఆడుకొని ఒక్కడు బోర్గా ఫీల్ అవుతా ఉన్నాడు. ఇంకా డాడీ పొలంకి వెళ్తా ఉంటే డాడీతో పాటు మా వాడు కూడా వెళ్ళిపోయాడు. నాకు ప్రశాంతంగా ఉంటుంది. యాక్చువల్లీ టైము నైన్కే నేను పూలు కోసేటప్పుడే ఫుల్ ఎండగా ఉంది. ఇప్పుడు టెన్ థర్టీ అలా అవుతుంది. కానీ మా వాడిని పంపించడానికి రీజన్ ఏంటి అంటే అక్కడ చెట్టు ఉందన్నమాట. చెట్టు కింద చల్లగానే ఉంటుంది. ఇంకా అందులోనే ఇవాళ ఒక్కటే కదా, ఇవాళ నైట్కి ఎలాగూ వెళ్ళిపోయేది ఉంది. సో వాడిని అస్సలు ఆపను. ఇంకా అలా డాడీతో అయితే వెళ్ళాడు. ఇంకా పెద్దమ్మ చాలా లేట్గా వచ్చారనమాట, ఇంట్లో ఏదో పని ఉందని చెప్పేసి. ఇంకా వచ్చిన వెంటనే పూలు కట్టడానికి పెద్దమ్మకైతే ఇచ్చేసాను. ఆల్మోస్ట్ వంటలన్నీ అయిపోయాయి, ఓన్లీ భక్ష్యాలు ఒక్కటి చేసేది ఉంది. ఇంక ఇక్కడ పూలైతే నార్మల్ కుట్టు రాదు పెద్దమ్మకి, ఇలా బొంబాయి కట్టు కట్టడమే వచ్చనమాట. సో అలా కడతా ఉన్నారు. ఇంక ఇంట్లో ఇవాళ రెసిపీస్ వచ్చేసి పప్పు అండ్ నెక్స్ట్ భక్ష్యాల చారు. అదే కాస్త పూర్ణం ఇందులో వేస్తాంలేండి, అంటే శనగపప్పు కట్టు తీసి అందులో కొంచెం పూర్ణం వేసి ఇలా చేస్తారనమాట. టేస్ట్ మాత్రం సూపర్గా ఉంటుంది.
ఇది ఆల్ టైమ్ ఫేవరెట్ అని చెప్పొచ్చు ఇంట్లో అందరికీ కూడా. ఇంకా వంకాయ కర్రీ, ఆలు కర్రీ, భక్షాల్లోకి ఈ రెండింటి కాంబినేషన్ చాలా ఎక్కువగా ఇష్టపడతారు. ఇంకాస్త పెరుగు పచ్చడి కూడా చేస్తాంలేండి, అది వేరే విషయము. ఇంకా కాస్త white rice and lemon rice. Actually ఎక్కువ మందిని ఏం పిలుచుకోలేదు, జస్ట్ మేము మా పెద్దనాన్న వాళ్ళు అనమాట. ఇంకో పెద్దనాన్న వాళ్ళు ఇక్కడ లేరు, హైదరాబాద్లో ఉన్నారు కాబట్టి ఈ టూ ఫ్యామిలీస్కే సరిపడేంత కుక్ చేసేసుకున్నాము. ఆ పెద్ద భక్షాలన్నీ నేను చేశాను. ఇంకా నాకు ముద్ద భక్షాలంటే కొంచెం సరిగా రావు, అంటే కాస్త అత్తమ్మ దగ్గర అయితే చేస్తాను కానీ మా అమ్మ దగ్గర ముద్ద భక్షాలు రావు. ఎందుకంటే అమ్మ కూడా ఇంతకు ముందు రేకు భక్షాలే ఎక్కువగా వచ్చు, ఇంకా ఇప్పుడు ఓపిక లేక అలా ముద్ద భక్షాలు అయితే చేస్తా ఉన్నారనమాట. ఫైనల్లీ నేను చేసిన వరకు చేసేసి ఇంకా నన్ను అన్ని ఇక్కడ దేవుడికి పెట్టేసి కలసం పెట్టి బట్టలు పెట్టమని చెప్తే ఇక్కడైతే చేస్తా ఉన్నాను. నావి, మా హస్బెండ్వి అండ్ బాబువి అండ్ అలాగే టూ టవల్స్ అండ్ నావైతే టూ శారీస్ అనమాట. ఇలా అన్ని దేవుడి దగ్గర పెట్టేసుకుంటున్నాను. ఇంకా వచ్చేసి ఇక్కడ అంటే మా సైడ్ ఒడిబియ్యం పోసిన ప్రతిసారి, అంటే ఇద్దరికి ఒడిబియ్యం పోసిన ప్రతిసారి మెట్టలు కన్ఫర్మ్గా కొత్తవి తీసుకుంటాము. అండ్ అలాగే చెప్పులు, ఇవి రెండు కన్ఫర్మ్గా కొత్తవి. ఇంకా బ్యాంగిల్స్ కూడా నేనైతే మ్యాచింగ్ తీసుకున్నా. ఇవాళ ఇక్కడ పెట్టినవన్నీ కూడా ఈ షాపింగ్ అంతా ఎప్పుడో చేసినది, అంటే ఆగస్ట్లో చేశాను అప్పుడు ఒడిబియ్యం పెట్టుకుందామని. బట్ కొన్ని రీజన్స్ వల్ల పెట్టుకోకుండా ఇంకా పెట్టుకోవడానికి వచ్చి పెట్టుకోకుండా వెళ్ళాను అనమాట. ఇంకా అప్పుడే అమ్మ వాళ్ళ ఇంట్లోనే బట్టలన్నీ ఉంచేసాను, అంటే అప్పటికే ఇంట్లో పెట్టేశాను. అండ్ లిషాంత్కి అయితే అవి సరిపోవు అనమాట. అంటే మనం ఇప్పుడు సిక్స్ మంత్స్ అయింది కదా, ఆలోపే పిల్లలకి చాలా చేంజ్ వచ్చేస్తుంది. సో అందుకోసం అని చెప్పేసి ఇంకా నేను లిషు ఒకటి యూజ్ చేశాను, మీ రిమైనింగ్ అన్నీ అలాగే ఉంచేసాను అనమాట. ఇవాళ ఇంకా అవే కట్టుకుంటున్నా. ఇంకా ఇలా రెండు ప్లేట్లు పెడతాము. కలసం పెట్టిన ఎప్పుడైనా సరే దేవుడికి ఒక ప్లేట్, కలసం దగ్గర ఒక ప్లేట్ అలా పెట్టుకుంటాము. ఎందుకో ఇలా ఆనవాయితీ అనమాట. ఎప్పుడు కలసం పెట్టినా టూ దేవుడి దగ్గర రెండు ప్లేట్లు పెట్టడం కంపల్సరీ. ఇలా పూజ అంతా ఫినిష్ చేసేసి హారతి చేసి ఇంకా నేనైతే దండం పెట్టేసుకున్నాను. మా సైడ్ వడిబియ్యం పెట్టడం అయితే ఒక ట్రెడిషన్. పుట్టింటి వాళ్ళు ఉన్నంత వరకు వడిబియ్యం ఇలా పెడుతూనే ఉంటారు. ఇంక ఇక్కడ మా వాడు సేనుకి వెళ్ళొచ్చాడు కదా, అక్కడ కొన్ని ఇన్సిడెంట్స్ జరిగాయి అనమాట. వాటి గురించి చెప్తూ ఉన్నాడు, ఏదో చూసి భయపడ్డాను అని మొత్తం ఎక్స్ప్లెనేషన్ ఇస్తా ఉన్నాడు. ఇంకా విలేజెస్ లో ఏ శుభకార్యం జరిగినా ఇలా చాకలి వాళ్ళకి పెట్టడం ఆనవాయితీ అనమాట. ఇంట్లో వాళ్ళు తినని తినకపోని వాళ్ళ కోసమైనా చేసి పెడుతూ ఉంటారు. అంటే వాళ్ళకి ఎప్పుడో మనం పండగలకి ఇలా పెడతాము. అంటే రెగ్యులర్ గా వాష్ చేసిన బట్టలు వాష్ చేసినప్పుడంతా పెట్టినప్పటికీ కూడా పండగలకి పెట్టేది వేరు. సో అలా పండగలకి కన్ఫర్మ్ గా వాళ్ళ కోసమైనా ప్రిపేర్ చేసి పెడుతూ ఉంటారు. ఇంకా అలా అందరం లంచ్ ఫినిష్ చేసేసుకొని కాసేపు రెస్ట్ తీసుకున్న తర్వాత ఇంకా వడిబియ్యం పోసుకోవడానికి టైం అయితే అయ్యింది. సో ఇంకా అమ్మ అయితే నాకు చీర ఇచ్చేశారు. ఇంకా నేను కూడా రెడీ అయిపోయాను.
నాకెందుకో ఇవాళ భలే నచ్చేసాను. అంటే సింపుల్గా రెడీ అయితే నాకు చాలా ఇష్టము. కాస్త హెవీగా రెడీ అయినా ఇంకా అంటే నాకు నేనే ఏదోలా అనిపిస్తాను. సో నాకు అలా సింపుల్గా రెడీ అయితే భలే ఇష్టము. నాకు ఈ లుక్ అయితే బాగా నచ్చింది. ఇంతకు మీకు ఎలా అనిపించిందో వీడియో అంతా చూసిన తర్వాత చెప్పండి, ఎందుకంటే ఇప్పటివరకు నేను క్లియర్గా మీకు చూపించలేదు ఎలా ఉంది అటైర్ అనేసి. ఇంక ఇక్కడ మాకు అంటే ఇలా వడిబియ్యం పెట్టేటప్పుడు కానీ ఏదైనా మంచి పనులు చేసేటప్పుడు ఈ కంబడి వేసుకొని కూర్చుంటాము. సో ఆ కంబడి మీదనే వడిబియ్యం అయితే పెడతారనమాట. ఇంకా ఒక శారీ నేను కట్టుకున్నా కదా, ఇంకో శారీ అక్కడ పెట్టేశాను. లిషుకి యాక్చువల్లీ వేరే షర్ట్ తీసుకున్నాను, కానీ ఎందుకో కొంచెం పెద్ద సైజ్ చూస్ చేసుకున్నాను. వేసి చూసింటే బాగుండేది హైదరాబాద్లో ఉన్నప్పుడే. ఏ సరిపోతుంది లేని లైట్ తీసుకున్నాను, కానీ పాపం అది సరిపోలేదు, అంటే లెంత్ అయ్యింది ఎక్కువగా. ఇంకా వెంటనే టూ పెయిర్స్ పెట్టి ఉంటే దేవుడి దగ్గర, అందులో నుంచి ఇంకో పెయిర్ అయితే వేసేసాను. ఇంకా కాళ్ళకి పసుపు, కుంకుమ, గంధం ఇవన్నీ నార్మల్, అంటే ముత్తైదులకు ఏవేవి ఇంపార్టెంట్ అవన్నీ ఇక్కడ ఇస్తారు మనకి. ఇంకా నేనైతే మెట్టెలు మార్చుకుంటున్నాను. మాకు స్పెషల్లీ అంటే మెట్టెలు మార్చుకోవడానికి ఇలా అలా అని ఏమీ ఉండదు. ఇద్దరికి వడిబియ్యం పోసిన ప్రతిసారి పుట్టింటి వాళ్ళే మెట్టెలు కొనిస్తారు. మా పెళ్ళయి ఇప్పుడు తొమ్మిదో సంవత్సరం పూర్తవుతుంది ఈ ఏప్రిల్కి, కాబట్టి ఇంకా ఈ నైన్ ఇయర్స్ లోపే మేము వడిబియ్యం పోసుకోవాలి. ఇంకా మళ్ళీ టెన్త్ ఇయర్లో ఇద్దరికి అయితే పోయారు, ఒక్కరికి పోసుకోవచ్చు ఇయర్కి ఒక్కసారైనా సరే. బట్ ఇద్దరికి పోసేటప్పుడు ఇలా ఇయర్స్ ఆడ్ ఇయర్స్ని చూస్తారనమాట. అంటే ఫైవ్, నైన్, లెవెన్ ఇలా చూస్తారు. సో ఇంకా ఈ మంత్ దాటిపోతే పోసుకోవడానికి ఉండదని అర్జెంటుగా అప్పటికప్పుడు అనుకొని వెళ్ళాము. ఈ నైన్ ఇయర్స్లో మా ఇద్దరికి అంటే హస్బెండ్ అండ్ వైఫ్కి ఇద్దరికి కలిపి ఫోర్ టైమ్స్ అయితే పోసారు. ఇది ఫోర్త్ టైం అనమాట. పెళ్ళైన కొత్తలో ఒకసారి, అండ్ నెక్స్ట్ త్రీ అంటే మూడో సంవత్సరం పడింది అని ఆ మూడో సంవత్సరంలో ఒక్కసారి పోసుకున్నాము. అండ్ లిషు పుట్టు వెంట్రుకలప్పుడు మళ్ళీ ఇప్పుడు అనమాట ఇద్దరికి ఇలా కలిపిపోయడము. ఇంకా ఇలా ఒక పసుపు తాడు కూడా కంపల్సరీ. అయితే ఇలా వేసుకున్న ప్రతిసారి ఏదో అప్పుడే కొత్తగా పెళ్ళైనట్లుగా అనిపిస్తాము మనకు. మనకి లుక్ అయితే చాలా డిఫరెంట్గా అనిపించింది. ఎంతైనా ఇలాంటి ట్రెడిషన్స్ ఫాలో అయ్యేటప్పుడు ఒకలాగా ఉంటుంది చూడండి, అది ఆ ఫీల్ చాలా డిఫరెంట్గా అనిపిస్తుంది. నాకైతే నిజంగా ఇలా వడిబియ్యం పోసుకున్న ప్రతిసారి ఏదో తెలియని హ్యాపీగా అనిపిస్తూ ఉంటుంది. ఇంకా మా వాడైతే కుంకుమ ముక్కు మీద పడిందని ఎంత తుడుస్తున్నాడో చూడండి. అసలు ఎంత కేరింగ్స్ అన్నో, అసలు నిజంగా నేను చాలా లక్కీ అని చెప్తాను. చెప్పినట్లు వింటాడు, బట్ అల్లరి చేస్తాడు కానీ అది చాలా కంట్రోల్లో ఉంటుంది. అంటే అది నాకు అనుగుణంగా ఉండే అల్లరి అనిపిస్తుంది. టూ మచ్గా చేసేయడము, విసిగిచ్చేసేయడం అదేమీ ఉండదు. ఇంకా చెప్పాలి అంటే నేనే కాస్త అంటే విసుగ్గా అండ్ టైర్డ్గా ఫీల్ అవుతానేమో కానీ మా వాడు మాత్రం నాకు చాలా లక్కీ అని చెప్తాను నేనైతే. ఇంకా ఆ ఇద్దరికి వడిబియ్యం పోసేటప్పుడు టూ టవల్స్ తీసుకుంటాం అనమాట. సో ఒక దాంట్లో ఆయన కూడా కొంచెం వడిబియ్యము అండ్ కొబ్బరి అవి పెట్టేసి ముడి వేస్తారు. ఇంకా నాకు మాత్రము రెండు పళ్ళన్నర బియ్యము, తొమ్మిది కొబ్బరి చిప్పలు, రెండు బెల్లం ఉండలు అండ్ ఏవైనా సరే విత్తనాలు ఉండే ఫ్రూట్స్ కుంకుమ, పసుపు ఇలా ఇవన్నీ పెడతారనమాట. ఇంకా చెప్పాలి అంటే అంటే మా పెళ్లిలో అలా ఫాలో అవ్వలేదు, కానీ నార్మల్గా మేము ఇలా వడిబియ్యం పెట్టుకునే తలంబ్రాలు కూడా పోసుకోవాలి. ఆ వెయిట్కి ఇలా లేచి తలంబ్రాలు పోయడం కూడా కష్టమే. బట్ ఈ మధ్య కొంచెం మారి బ్లౌజ్లో కట్టేసి పక్కన పెట్టేసి చేస్తూ ఉన్నారు. కానీ ఒకప్పుడు అలా మొత్తం చీరలోనే ఉండేది. అలాగనే పెళ్ళి పెళ్ళి అయిపోయి పెళ్లి కొడుకు ఇంటికి వెళ్ళే వరకు కూడా అలాగే ఉండాలన్నమాట. ప్రజెంట్ సిచ్యువేషన్స్ మారిపోతూ ఉన్నాయి, ఈ కెమెరామెన్స్ పుణ్యమా అని చెప్పేసి. ఇంకా ఇలా ఒక ఐదు మంది ముత్తైదువులందరూ త్రీ టైమ్స్ కానీ ఫైవ్ టైమ్స్ కానీ వడిని అయితే నింపుతారు. అలా నింపిన తర్వాత మళ్ళీ మనం రిటర్న్ కొన్ని ఉంచాలన్నమాట. సో నేనైతే ఫైవ్ పిరికిళ్ళు అయితే పెట్టేశాను. ఇంకా మేము మామూలుగా ఇంతకుముందు అందరిని పిలిచేవాళ్ళం, కానీ ఈ మధ్య వండి వడ్డించే ఓపికలు తక్కువైపోయి ఎందుకులే ఇంట్లో మటుకు పోసుకుంటే బెటర్ అనుకుంటాము. కానీ అలా అయినా సరే మా ఇంటి పక్కన అత్త వాళ్ళందరూ మళ్ళీ ఒడిబియ్యం అయితే తీసుకొని వచ్చేస్తారు. యాజ్ వెల్ యాజ్ అమ్మ కూడా అంతే, వాళ్ళ పిల్లలకి వాళ్ళు పెట్టేటప్పుడు తీసుకొని వెళ్తారనమాట. ఇంకా ఇది నో చెప్పలేని విషయము, ఎంత నో చెప్పినా ఇది జరిగేది జరిగిపోయింది. ఇలా అందరూ కూడా వడిని నింపేసి ఇంకా వెనకైతే ముడి వేసేస్తా ఉన్నారు. యాక్చువల్లీ ఇంట్లో వరకే కదా, బయటికి వెళ్ళి ఇంట్లోకి వచ్చేది. కానీ ఏంటంటే గడప మొక్కేటప్పుడు పెద్దవాళ్ళకి కాళ్ళు మొక్కేటప్పుడు అడ్డంగా అనిపిస్తుంది, పట్టుకోలేను అని చెప్పేసి ముడైతే వేశారు. ఇంకా దేవుణ్ణి మొక్కు మొక్కుకున్న తర్వాత ఇంటి గడపకైతే బొట్టు పెట్టేసి మొక్కుకోవాలి. ఇది ఒక సాంప్రదాయము. ఇంకా ఆ తర్వాత జస్ట్ అలా బయటికి వెళ్ళి కాళ్ళు కడుక్కుంటే సరిపోతుంది. మామూలుగా అయితే మేము ఒక టెంపుల్కి వెళ్ళి అక్కడ బియ్యం అంతా వదిలి రిటర్న్ వచ్చేవాళ్ళము. కానీ ఇంట్లో వరకు చేసుకున్నాం కాబట్టి ఇంకా ఇక్కడ దాకా అంటే ఇక్కడ అలా బయటకు వచ్చేసి మళ్ళీ ఇంట్లోకి వచ్చి కాళ్ళు మొక్కుతున్నాము. అమ్మ నాన్నకి ఫస్ట్ అయితే మొక్కేసుకున్నాము. ఇంకా పెద్దమ్మ, ఇంటి పక్కన అత్త వాళ్ళు అందరికి కూడా దండం అయితే పెట్టేసుకున్నాను. మేము ఫస్ట్ పెళ్లి కూతురే ఇంట్లో నుంచి బయటికి వెళ్ళినప్పుడు కూడా ఇలా ఒడిబియ్యంతోనే బయటికి వెళ్తాము. అంటే పెళ్లి మండపానికి వెళ్ళినప్పుడు మళ్ళీ పెళ్లి మండపం దగ్గర అత్త వాళ్ళు తెచ్చే ఒడిబియ్యం కట్టుకుంటాము. మాకెళ్ళి కాస్త ఈ ట్రెడిషన్ ఎక్కువగానే ఉంటుంది. చాలా ఏరియాస్లో ఇన్నిసార్లు వడిబియ్యం పెట్టేది అలా ఉండదు. కానీ మాకు శుభకార్యాలు ఏదైనా సరే వడి నింపాల్సిందే. అంటే ఇప్పుడు ఇప్పుడు పెట్టారు కదా, మనం మళ్ళీ వెంటనే ఏదైనా ఇల్లు కొని సత్యనారాయణ వ్రతాలు అలా చేసామనుకోండి, మళ్ళీ పుట్టింటి నుంచి వడిబియ్యం అయితే కంపల్సరీ. అండ్ అలాగే వడిబియ్యంతో పాటు పుట్టింటి సారె కూడా, అంటే ఇలా అంటే స్వీట్స్ అండ్ ఏవైనా వస్తువులు అలా తీసుకొని వస్తూ ఉంటారు. ఇదంతా కామన్. ఇంకా ఈ అవ్వ మా ఇంటి దగ్గర ఒక పది ఇండ్లకు ఈవిడే పెద్ద అనమాట. సో ఆమెకు ఎలాగైనా అందరం రెస్పెక్ట్ ఇవ్వాల్సిందే. ఇంకా ఇవాళకి అంతటికి మిస్ అయిందంటే మా మేనత్తని. ఎప్పుడు వడిబియ్యం పెట్టినా మా మేనత్త ఉండేది ఇంటి పక్కనే. ఫస్ట్ తనతోనే తన ఇంటికే వెళ్ళి వడిబియ్యం పెట్టుకునే వాళ్ళము. లాస్ట్ టైం కూడా అలాగే జరిగింది. కానీ ఇంకా ఇది ఫస్ట్ టైం అనమాట ఆమె లేకుండా వడి నింపుకోవడము.
తను మా చిన్నప్పటి నుంచి మాతోనే ఉండింది. ఒక త్రీ ఇయర్స్ బ్యాకే చనిపోయారనమాట. కొంచెం అంటే గుర్తొచ్చేసింది. ఎప్పుడైనా ఒడిబియ్యం పోసుకుని అలా బయటికి రాగానే ఫస్ట్ మా ఇంటికి రండి అని తీసుకెళ్లేదనమాట. సో అది అలా గుర్తొచ్చింది. ఇంకా వడిబియ్యంని దించి పక్కన పెట్టేశాను. అంటే బ్యాగ్లో ప్యాక్ చేసేసుకున్నా, ఇంకా నైట్ బస్ ఎక్కాలి కదా. సో ఇంకా ఇలా ఒడిబియ్యం పోసుకున్న ప్రతిసారి హస్బెండ్కి కూడా కాళ్ళు మొక్కాలి, ఇది కామన్. అంటే ఇది కూడా మా రిచువల్స్లో ఒకటి అనమాట. ఇంకా నేను శారీ కట్టుకున్నప్పటి నుంచి అసలు చూసుకోలేదు ఎలా ఉన్నానని. ఆ టైం కూడా ఇవ్వరు మా ఇంట్లో, అంత స్పీడ్గా అయిపోవాలి. యాక్చువల్ టైం చాలా ఉంది కానీ ఒప్పుకోరనమాట. ఈ టైంకి ఇది జరగాలి అంటే అది జరగాలి. సో అలా వాళ్ళకి తగినట్లుగా ఫస్ట్ అయితే ఒడిబియ్యం తీసుకున్న తర్వాత ఇంకా ఇలా ఒక వీడియో అయితే తీసుకుంటా ఉన్నా ఎలా ఉన్నానని. నాకు నేను నానైతే భలే నచ్చాను. ఇంతకు మీకు ఎలా అనిపించిందో కామెంట్స్లో చెప్పేసేయండి. ఇంకా ఇలా అయిపోయిన తర్వాత నేను కూడా శారీ తీసేసి డ్రెస్ వేసుకొని మళ్ళీ ఫ్రెష్ అప్ అయిపోయి ఇంకా లగేజ్ అయితే ప్యాక్ చేస్తా ఉన్నా. చెప్పా కదా ఒడిబియ్యంతో పాటు మాకు సారే కంపల్సరీ. ఇలా ఏవైనా స్వీట్స్ ఇంకా అమ్మ వాళ్ళ ఇష్టం ఏవి ఇచ్చినా తెచ్చుకుంటాము. అలా వాళ్ళకి ఇష్టమైనవి తెస్తే తెచ్చుకోములేండి, మనకి ఇష్టమైనవి అమ్మ ఏదైనా చేస్తే తెచ్చుకుంటాము. ఆబ్వియస్లీ మనం ఏం తింటామో మన అమ్మల కంటే ఎక్కువగా ఎవరికి తెలుసు. ఇప్పుడు మా వాడికి ఏమి ఇష్టమో మా హస్బెండ్కి ఏమి ఇష్టమో కూడా అమ్మకే తెలుసు. సో మన ఇంట్లో ఏం తింటారో అవి అమ్మ డెఫినెట్గా ప్రిపేర్ చేసి పెడుతుంది. అప్పుడంటే ఏదో సాంప్రదాయానుసారం ఒడిబియ్యం పోసినప్పుడే ఇలా ఇచ్చేవాళ్ళు, కానీ ఇప్పుడు మేము ఎప్పుడు ఊరెళ్ళి వచ్చినా కంపల్సరీ ఇలా స్నాక్స్ అయితే ఉంటాయి. ఇది మా అమ్మ కాదులేండి, ప్రతి అమ్మలు ఇలాగే చేస్తారు. సో అలా అవన్నీ ప్యాక్ చేసేసుకున్నా. ఇంకా you know cards ఇవి మర్చిపోతే మా వాడు నన్ను ఇంట్లోకి రానియడు, లేదా రేపు షాప్కి వెళ్ళి తీసుకోవాలి, అలా ఉంటదన్నమాట. ఒడిబియ్యం అంతా ఈ బ్యాగ్లో పెట్టేసుకున్నాను. యాక్చువల్లీ ఒకటి కొత్త వడి కొత్త బియ్యం అంతా అమ్మ ఒడి నింపింది, ఇవన్నీ పాత బియ్యం అనమాట. అత్త వాళ్ళందరు తెచ్చారు కదా అవి అవి అలా సపరేట్గా పెట్టేస్తా ఉన్నా. మళ్ళీ రెండు కలిపి కుక్ చేయడం చాలా కష్టము, కొంచెం డిఫరెంట్ ఉంటుంది రైస్లో. ఇంకా ఇప్పుడైతే ఇలా అంటే కర్రీస్ అన్నీ అలాగే ఉన్నాయి. చపాతీ అయితే ప్రిపేర్ చేసుకున్నాము. ఇంకా చపాతీ తినేసి లగేజ్ అయితే ప్యాక్ చేసేసా. ఒకటి బొరుగుల ప్యాకెట్, ఇది కంపల్సరీ ఒక సిక్స్ మంత్స్కి ఒకసారి అలా అయినా కానీ. ఇంకా మిగతావి నాకు కావాల్సినవన్నీ ఒక చిన్న మూట కట్టేశారు అమ్మ. ఇంకా స్వీట్స్ అలా అన్నీ తీసేసుకొని నైట్ టెన్ థర్టీకి స్టార్ట్ అయ్యాము ఇంటి నుంచి. యాక్చువల్లీ మా ఊరు నుంచి ఎటు సైడ్ వెళ్ళినా అట్లీస్ట్ ఒక సెవెన్ కిలోమీటర్స్ వెళ్ళిన తర్వాతే హైదరాబాద్ బస్ రీచ్ అవుతాము. అంటే అవే ఉంటుంది. లేదా బస్ స్టాప్కి వెళ్ళాలి అంటే ఒక ట్వంటీ మినిట్స్ ట్వంటీ కిలోమీటర్స్ అలా ఉంటుంది. సో ట్వంటీ కిలోమీటర్స్ వెళ్ళే కంటే మేము ఎక్కడైతే సెవెన్ కిలోమీటర్స్ నియర్ బై ఎక్కుతామో అక్కడికి వెళ్ళేసి ఎక్కుతాము. ఇలా చాలా రూట్సే ఉన్నాయి, కానీ మేము ఇవాళ వెళ్ళింది వేరే రూట్కి. బేసిక్గా ఎందుకు అలా అంటే స్లీపర్ బుక్ చేశారనమాట మా హస్బెండ్. రేపు మార్నింగ్ లిషుకి స్కూల్ ఉంది, అందులోనే నిన్న నైట్ జర్నీ చేసి వచ్చారు తను. సో బాగా టైర్డ్ అయిపోతాము, స్లీపర్ అయితే ఎక్కిన వెంటనే పడుకోవచ్చు అనేసి స్లీపర్ బుక్ చేసుకున్నాము. అది ఇంకా లేట్ అయిపోయింది, అంటే లైక్ లెవెన్ ఫిఫ్టీన్ ఆల్మోస్ట్ అలా అవుతుంది మేము ఉండే ప్లేస్కి రావడానికి.
సో అంతవరకు కార్లోనే స్టే చేసేసి బస్ వచ్చిన తర్వాత దిగొచ్చులే అని ఉన్నామన్నమాట. యాక్చువల్లీ నేను ఎంత టైర్డ్ అయిపోయానో అసలు. నిన్న నైట్ కూడా కొంచెం స్లీప్ తక్కువగానే ఉంది. మొన్న నైట్ బస్సులో నిద్రపోలేదు. ఇంటికి వచ్చి నిన్న మార్నింగ్ పడుకున్నా కానీ నాకు ఎనఫ్ అనిపించలేదు. సో బాగా నిద్ర వచ్చేస్తా ఉంది. ఇంకా సరే బస్ ఎక్కుతానే పడుకోవచ్చులే అని ఉన్నాను. ఇంకా ఫైనల్లీ లగేజ్ని అయితే దించేసుకుందాము. ఆల్రెడీ బస్ వచ్చే టైం దగ్గరకు వచ్చేసింది. మరి మనం బస్ స్టాప్కి వెళ్తే అది వేరే విషయం, కానీ మనకు కావాల్సిన చోట ఆపమన్నప్పుడు మరీ ఎక్కువ సేపు ఆపలేరు. అందులో ఇది ప్రైవేట్ ట్రావెలేలే. ఇవాళ కొంచెం మాకు హెల్పింగ్గా అనిపించింది. ఇంకా నెక్స్ట్ మా వాడికి స్లీపరు. చిన్నప్పుడు వెళ్ళాము తిరుపతి స్లీపర్లో, కానీ వాడికి గుర్తులేదు. యాక్చువల్లీ కింద బెడ్స్ వద్దమ్మా పైననే కావాలి అనేసి పైన బుక్ చేయించుకున్నాడు. ఎంత ఎంజాయ్ చేస్తున్నాడో, పడుకోరా అంటే యాక్చువల్లీ వాడు పడుకుంటాడని మేము స్లీపర్ బుక్ చేసాము, కానీ పడుకోకుండా ఇలా ఎంజాయ్ చేస్తూనే ఉన్నాడు. ఓకే, రేపు మార్నింగ్ కూడా నాకు చాలా వర్క్ ఉంటుంది ఇంటికి వెళ్ళాక, అది నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తాను. ఇంతకీ ఇవాల్టి వ్లాగ్ మీకు ఎలా అనిపించిందో కామెంట్స్లో అయితే చెప్పేసేయండి. Thank you for watching. Please subscribe.